2070 కల్లా అసలు పూర్తిగా నెట్ జీరో చేయాలని చెప్పారు. సో ఈ 2070 కల్లా నెట్ జీరో చేయాలన్నారు, 2030 కల్లా 50% తీసుకొని రావాలన్నారు. దీనికోసం ఇదేంటి యొక్క టార్గెట్స్ కూడా పెట్టుకున్నారు. ఈ టార్గెట్స్ కూడా చూస్తే 24-25 కల్లా 29%, 29.90%, 25-36 కల్లా 33% ఉండాలి, 26-27 కల్లా 35% రీచ్ కావాలి, 27 కల్లా 38.81% కావాలి, 28-29 కల్లా 41. 29-30 కల్లా 43.33% రీచ్ కావాలని చెప్తా ఉన్నారు. ఈ రీచ్ కానే క్రమంలో మనం సీరియస్గా ప్లాన్ చేసుకోకపోతే దీన్ని రీచ్ కావటం కూడా చాలా ఇబ్బంది అనేది కూడా మన ముందున్నటువంటి ప్రధానమైన లక్ష్యం. లేకపోతే ఈ RPO compliance, renewable purchase obligation ఏంటి? ఈ రెన్యూవబుల్ ఆబ్లిగేషన్ సంబంధించి కొన్ని కంపల్సరీ చెప్పినటువంటి అంశాలపైన ఈ టార్గెట్స్ కూడా year wise central electricity authority వాళ్ళు పెట్టారు. దాని ప్రకారం రిక్వైర్డ్ సోలార్ పవర్ 25-26 కల్లా 6,658 కావాలి, 27 కల్లా ఎంత కావాలి, 29-30 కల్లా 16,625 కావాలి. మీకు మన దగ్గర ఎంత ఉందో గ్రీన్ ఎనర్జీ మీకు ముందు స్లైడ్లో చూపించాను స్టార్టింగ్లో. అట్లాగే 34-35 కల్లా 28,370 కావాలి ఈ ఆబ్లిగేషన్ ప్రకారం, ఈ ఆర్పిఓ కాంప్లయన్స్ స్టేటస్ ప్రకారం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు పెట్టినటువంటి ఆలోచన ప్రకారం. అట్లాగే అది సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, అదే రాష్ట్రంలో ఉన్నటువంటి అవసరాల ప్రకారం స్టేట్ గవర్నమెంట్ వేసినటువంటి ఎస్టిమేషన్స్ ప్రకారం జరుగుతున్న గ్రోత్ ప్రకారం చూస్తే 25-26 కల్లా 7,285 కావాలి. సప్లై అండ్ డెఫిషియట్ చూస్తే మీకు కనిపిస్తూ ఉంది 14,339 మెగావాట్స్ మైనస్లో ఉన్నాం. 29-30 కల్లా 36,152 మైనస్లో ఉన్నాం. అట్లాగే 34-35 కల్లా supply deficit million units 72,350 million units డెఫిషిట్లో ఉన్నాం. దీనికి సోలార్ ఎక్విప్మెంట్ కెపాసిటీ అంటే 37,542 మెగావాట్స్.
అట్లాగే RPO compliance status as per 3 trillion growth ప్రకారం చూస్తే, ఇప్పుడే మనం మూడు చూస్తా ఉన్నాం. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం చూస్తే ఎంత అవసరం ఉందో చూస్తున్నాం, స్టేట్ గ్రోత్ ప్రకారం చూస్తే ఎంత చూస్తా ఉన్నాం, యావరేజ్ ఇప్పుడు జరుగుతున్న స్టేట్ గ్రోత్ ప్రకారం. అది కాకుండా 2047 కల్లా 3 ట్రిలియన్ గ్రోత్ ప్రకారం చూస్తే ఎంత గ్యాప్లో ఉన్నాం అనేది మూడు చూస్తూ ఉన్నాం. ఈ మూడిట్లో 25-26లో ఈ $3 ట్రిలియన్ ఎకానమీ ప్రకారం చూస్తే 7,000, sorry, 14,039 million units అవసరం ఉంది, మైనస్లో ఉన్నాం. 29-30 కల్లా 39,384, 34-35 కల్లా మైనస్ 84,639. అంటే అప్పటికల్లా 43,918 megawatts power capacity అవసరం ఉంటుంది. ఈ capacity addition plan as given by Central Electricity Authority, 25-26 కల్లా పీక్ డిమాండ్ ఇంత ఉండబోతుంది. 34-35 కల్లా 31,809 megawatts power మనకి ఇంత ఉండబోతా ఉంది సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం. దీంట్లో ఎగ్జిస్టింగ్ ఇప్పుడు ఈ 25-26కి 18,138 అవసరం ఉంటే రిక్వైర్మెంట్ 9,487. ఇక్కడ సర్ప్లస్ డిఫిషియెంట్ అని ఇచ్చాం, అంటే మైనస్ 780 మెగావాట్స్ పవర్ మైనస్లో ఉన్నాం 25-26 కల్లా. 26-27 కల్లా 1371, 27-28 కల్లా 10,717, 28-29 కల్లా 13,430, 29-30 కల్లా 16,076 మైనస్లో. ఇలా చూసుకుంటూ పోతే 34-35 కల్లా మైనస్ 27,121. అట్లాగే ఈ సోలార్ పవర్లో మనం ఇప్పుడు చూసాం. అట్లాగే ఎనర్జీ స్టోరేజ్ అనేది కొత్త సిస్టమ్ వస్తుంది. దాంట్లో కూడా దీని ప్రకారం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం మనం ఎగ్జిస్టింగ్ ఏంటి, మనకు ఉన్నది ఏంటి, రిక్వైర్మెంట్ ఏంటి, సర్ప్లస్ డిఫిషియెంట్ కూడా నేను చూపిస్తా ఉన్నాను.